హాయ్ అండి, welcome to umaskitchen. మనకి టైం లేదు, 10 నిమిషాల్లో వంట అయిపోవాలన్నప్పుడు ఇంట్లో వంకాయలు ఉంటే చాలండి, 10 నిమిషాల్లోనే వంట రెడీ అయిపోతుంది. అయితే ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. చూడండి, ఇవి ఒక పావు కేజీ వంకాయలు ఉంటాయండి. పచ్చిమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ వంకాయలు, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వంకాయలు కోసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి, లేకపోతే నల్లబడిపోతాయి. ఒక కడాయి తీసుకుని అందులో కట్ చేసుకున్న వంకాయలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. ఇవి ఆప్షనల్ అండి, నేను రొయ్యలు వేసుకుంటున్నా. ఒకవేళ వేసుకోవాలి అంటే వేడి నీళ్ళలో నానబెట్టుకుని 2-3 సార్లు కడిగిన తర్వాత ఇందులో వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఇంకా కారం వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలపాలండి. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని తర్వాత స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. 5 నిమిషాల తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. మళ్ళీ మూత పెట్టి 5 నిమిషాలు మళ్ళీ ఉడకనివ్వండి. చూడండి, వంకాయలు మెత్తబడిపోయినాయి. మనం వాటర్ యాడ్ చేయకోకుండా ఏదైనా మనం ఆయిల్లో మగ్గబెడితే చాలా తొందరగా మగ్గిపోతాయండి. చూడండి, వంకాయ ఉడికిపోయింది. ఇప్పుడు అందులో ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇంకా 2 నిమిషాలు మూత పెట్టుకుని ఉడకనియండి. ఇంతే అండి, చాలా సింపుల్గా త్వరగా రెడీ అయిపోతుందండి ఇలా వండితే. కానీ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అన్నీ ఇలా కలిపి పెట్టుకుంటే బాగుంటుందా కూర అని మీకు డౌట్ రావచ్చు, కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.